idtv మన ఉనికి మన వాణి.
నమస్తే అందరికీ. మనం నిన్న ఆసియా కప్ మ్యాచ్లు జరుగుతున్నాయి. నిన్న ఏం చూసినామంటే మనం ఇండియాది పాకిస్తాన్ మ్యాచ్ చూసినాం. అసలు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఎట్లుండేది, ఎక్కడికి వచ్చింది, అసలు ఏందో ఏమైనా అర్థమవుతుంది చూసిర్రా? అసలు నాలుగో క్లాస్ పిల్లడి నుంచి పండు ముసలైన వరకు చూడాల్సిన మ్యాచ్ అసలు ఎవ్వరు చూడలేదు చక్కగా. వీళ్ళ మ్యాచ్ ఏందిరా మనం చూసేది అని అనుకున్నాం. ఒకప్పుడు ఎట్లుండే, సాఫ్ట్వేర్ వాళ్ళు సాఫ్ట్వేర్ పని ఆపేయడం, డాక్టర్స్ ఇటు డాక్టర్ వర్క్ చేసుకుంటూ ఇట్లా క్రిక్ బర్స్లోనో దేంట్లోనో సోషల్ మీడియా స్కోర్ చూసుకుంటూ ఎవరి వరకు స్టూడెంట్స్ కానీ ఏమవుతుంది ఏమవుతుంది ఇంటికి వెళ్ళిపోవాలి జల్దీ మ్యాచ్ చూడాలి అన్నట్టు నడిచే మ్యాచ్ అసలు చూడట్లేదు, ఎవరు చూడట్లేదు. ఎందుకు చూడట్లేదో మీకు అందరికీ తెలుసు. మనం పహల్గామ్ దాడి, ఉగ్రదాడి చేసిర్రు మన మీద వాళ్ళు. అందుకని కొంతమంది మన వాళ్ళు మ్యాచ్ అసలు జరగొద్దు వద్దు అన్నా కూడా మ్యాచ్ మొత్తానికి జరిగింది. మ్యాచ్ మనం ఘన విజయం కూడా కొట్టినాం. వాళ్ళ మీద చిత్తుగా ఓడించినాం. మన ప్రత్యర్థుల మీదే మనం చిత్తుగా ఓడించినాం. ఇంకొక మాట మనం మాట్లాడుకున్నాలంటే అసలు పాకిస్తాన్ ఇండియన్ మ్యాచ్ అంటే 140 కోట్ల భారత్ జనాభా మొత్తం టీవీలో కత్తుకపోయి చూసేది. ఇప్పుడు వీళ్ళతోటి ఏందిరా మనం ఆడేది, వీళ్ళతోటి ఏందిరా మనం ఆడేది అన్నట్టు కన్నా ఇంకా గలీజ్గా అంటే ఇట్లా తీసి పడేసినట్టు వాళ్ళని చూస్తున్నాం మనం. ఇక మ్యాచ్ పరంగా వస్తే 127 పరుగులకు వాళ్ళని చిత్తుగా ఓడించింది ఇండియా. టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంది పాకిస్తాన్. టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంది. 127 పరుగులకు చిత్తుగా ఆల్అవుట్ చేసి పక్కకు అట్లా కూర్చోబెట్టేసింది ఇండియా. హార్దిక్ పాండ్యా ఒక వికెట్, బూమ్రా 2 వికెట్లు, చక్రవర్తి స్పిన్నర్ ఒక వికెట్, అక్షర్ పటేల్ 2 వికెట్లు, కుల్దీప్ యాదవ్ 3 వికెట్లు. ఇట్లా ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయింది, 127 పరుగులకు అయిపోయింది. తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ మనోళ్ళు బాల్ 1 నుంచే అభిషేక్ శర్మ, బాల్ 1 నుంచే శుభ్మన్ గిల్ స్టార్టప్ చేసేసిర్రు. ఇట్లా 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 వెళ్ళిపోయినాయి స్కోర్ అంతా. మనోళ్ళు స్టార్టప్ చేసిర్రు, బాగానే అయిపోయింది మ్యాచ్ అంతా. మనోళ్ళు 131 పరుగులు తోటి ఇన్నింగ్స్ని ఆఫ్ చేసి ఘన విజయం. వాళ్ళు 127 కొడితే సూర్యకుమార్ యాదవ్ మన స్టైల్లో లాస్ట్ బాల్ ఇన్నింగ్స్ మన స్టైల్లో 6 కొట్టేసి మ్యాచ్ ముగించేసి 131 తోటి మన వాళ్ళు విన్ అయ్యారు. 3 వికెట్లు కోల్పోయినాం మనం అంతే. 3 వికెట్లు కోల్పోయి 25 బాళ్ళు ఉండంగానే మ్యాచ్ విన్ అయిపోయినాం మనం. 25 బాళ్ళు ఉండంగానే మనం మ్యాచ్ విన్ అయిపోయినాం. అది కాక ఇంకొకటి సూర్యకుమార్ యాదవ్ ఇంకా మ్యాచెస్ అయిపోగానే అందరూ కొంచెం హగ్ చేసుకోవడం, సెకండ్లు ఇచ్చుకోవడం జరుగుతుంది కదా. ఈసారి అది లేదు. సూర్యాబాయ్ 6 కొట్టేసి నార్మల్గా వెళ్ళిపోయి డ్రెస్సింగ్ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయి కూర్చున్నాడు. కూర్చొని ఇంకా ప్రైజెస్ ఇచ్చే టైంలో పిలిచినప్పుడు సూర్యకుమార్ యాదవ్ ఒక మాట చెప్పేసిండు, మా ఈ విజయాన్ని పహల్గామ్ ఏదైతే అక్కడ జరిగిందో వాళ్ళ కుటుంబ సభ్యులకు మేము ఈ విజయాన్ని వాళ్ళకు ఇచ్చేస్తున్నాము, మేమేం సెలబ్రేట్ చేసుకోము. అంతేగాక ఎప్పుడు ఇంకా పాకిస్తాన్ మ్యాచ్ జరిగినా కూడా మేము మాట్లాడము, బాలు బంతితోనే సమాధానం చెప్తాం, బ్యాట్ బాల్ తోటే సమాధానం చెప్తాం అనేసి చెప్పడమే కాక మన వాళ్ళు వేరే స్టైల్ ఉంది నిన్న మొత్తం. అంటే ఎప్పుడు పాకిస్తాన్ మ్యాచ్ అయినా కూడా మన వాళ్ళు ఇట్లా అట్లా అట్లా ఉండే, ఏదో నిన్ను వచ్చేసి ఏదో అరే ఏంట్రా మీ ఆట ఏంద్రా నాయన అన్నట్టు ఇట్లా ఆడేసి ఇట్లా వెళ్ళిపోయి పక్కకు జరిగిపోండ్రా బాబు అన్నట్టు వెళ్ళిపోయారు. అట్లా జరిగింది నిన్న మ్యాచ్. ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తున్నాం, సూర్యకుమార్ యాదవ్ 6 కొట్టంగానే హెల్లి సెకండ్ ఇస్తాడా ఇయ్యడా అన్నట్టు చూపించిర్రు. లేదు, ఇంకా 6 కొట్టేసిండు, మన పక్కకున్న దూబేకి సెకండ్ ఇచ్చేసి వెళ్ళిపోయి డ్రెస్సింగ్ రూమ్ దగ్గర కూర్చున్నారు అంతే. మనం విజయం కూడా మన వాళ్ళు గెలిచిండ్రు. అంటే ఇక్కడ లోకల్గా హైదరాబాద్ తెలంగాణలో కూడా అయినా కానీ సరే, అక్కడ పక్కకి ఢిల్లీ అయినా సరే, కొంచెం మన ఇండియాలో అంతటా వీధుల్లోకి వచ్చి సెలబ్రేషన్స్ కూడా లేవు ఈసారి. మనం పాకిస్తాన్ మ్యాచ్ విన్నుగా, మనం పాకిస్తాన్ తోటి ఘన విజయం కాగానే మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి 2 వీలర్ మీద వెళ్ళి 4 వీలర్ మీద వెళ్ళి ఇండియా విన్ ఇండియా విన్ అని జెండాలు పట్టుకొని మనం మొత్తం కేకలు వేసుకుంటూ తిరుగుతాం. అట్లాంటిది ఎక్కడ జరగలే ఈసారి. ఎందుకు జరగలే? వీళ్ళతోటి ఏందిరా మనం ఆడేది, వీళ్ళతోటి ఘన విజయం తెలుసుకొని మనం ఏందిరా చేసేది అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు అవుతున్నాయి ఈ న్యూస్ అంతా. ఇప్పుడు ఒక్క వీధిలో కూడా ఒక్క భారతీయుడు బయటకు వచ్చి ఇండియా విన్ అయింది ఇండియా విన్ అయింది అని కేకలు వేయలే, ఎవరు వేయలే, కేకలు ఎక్కడ వేయలే. ఎందుకు వేయలే? అయిపోయింది. పహల్గామ్ దాడితోటే మనకి మనం చూపించేసాం వీళ్ళకు. తర్వాత పహల్గామ్ దాడి అయిన తర్వాత మనకి మనం చూపించేసాం మన ఇండియన్ ఆర్మీ ఏంటో ఏందనేది. అందువలన మన వాళ్ళకి అర్థమైపోయింది, పాకిస్తాన్తో మనం ఇంత లేదురా ఇంకా వాళ్ళు లే అన్నట్టు చూపించేసింది మనకి. ఇంకా మరి అంతేకాక ఇంకా చివరి విషయానికి వచ్చేస్తే మనం 127 పరుగులకు ఆల్అవుట్ చేసాం, 131 పరుగులతోటి మనం ఫినిషింగ్ చేసేసాము, 3 వికెట్ల తేడాతోటి విజయం చెందాం. ఇంకా మొత్తం అంతా అయిపోయినాక సెకండ్లు ఇచ్చుకొని ఇంకా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళేటప్పుడు సూర్యకుమార్ యాదవ్ని డైరెక్ట్ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయి అక్కడ నిల్చొని అందరం ఉన్నాడు. అదొకటి వేరే లెవెల్గా అయిపోయింది అది ఇంకా సోషల్ మీడియాలో. మొత్తానికి సూర్యకుమార్ యాదవ్ క్యాప్టెన్షిప్ బాగుంది, సూర్యకుమార్ యాదవ్ లాస్ట్గా చేసిన పని బాగుంది అనేసి సోషల్ మీడియాలో న్యూస్ మాత్రం చక్కర్లు కొడుతుంది.